ఎక్కువ మంది ప్రస్తుత సమాజంలో కూర్చొని ఉండి సమయాన్ని గడుపుతూ ఉంటారు. అంటే వ్యాపారం, ఉద్యోగాలు చేసేవాళ్ళు అంగళ్ళలో కూర్చొని ఉండడం, ఉద్యోగాలు కుర్చీల్లో ఎక్కువ సమయం కేటాయిస్తూ ఉంటారు. ఇళ్ళకి వెళ్తే పడక మీద పండుకోవడం చేస్తూ ఉంటారు. వీటి వల్ల శరీరంలో కొవ్వు శాతం ఎక్కువగా ఫ్యాట్ చేరిపోతూ ఉంటుంది ఎక్కడ పడితే ఆడ. దీనివల్ల కూడా వ్యాధులు సంక్రమించే అవకాశం ఉంది శరీరానికి. ఈ ఫ్యాట్ తగల అనేక వ్యాధులు సోకే అవకాశం ఉందన్నమాట ఈ ఫ్యాట్ వల్ల. ఈ ఫ్యాట్ కా కరగదీయాలంటే చాలామంది ఎక్కువ మంది వాకింగ్, రన్నింగ్ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. యోగాసనాలను సాధన చేయడం వలన ఈ ఫ్యాట్ సులభంగా కరుగుతుంది. రెండోది వచ్చి ఏ శరీరంలోని ఏ భాగంలో ఫ్యాట్ తగ్గాలో అక్కడ తగ్గుతుంది. అవసరమైన దగ్గర ఈ యోగాసనాలు ఆ ఫ్యాట్ని ఉంచుతుంది, ఆరోగ్యాన్ని చేకూర్చే విధంగా తయారు చేస్తుంది యోగాసనాల సాధన వలన. ఈ ఫ్యా ఫ్యాట్ ఉన్న ఫ్యాట్ వల్ల ఎటువంటి హాని కలగదు శరీరానికి. మన శరీరంలో అసమతుల్యంగా ఫ్యాట్ చేరుకోవడం వలన పొట్ట పెరగడం, బొజ్జ రావడం, తర్వాత ఊబకాయం రావడం, మోకాలు నొప్పులు రావడం, హార్ట్ అటాక్ రావడం, ఇటువంటివన్నీ ఇంకా చాలా అనేక విధాలైనటువంటి జబ్బులు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఈ ఆసనాలు చేయడం వలన ఫ్యాట్ని తొలగిస్తుంది. ఎక్కడ ఎంతవరకు మేరకు అవసరమో ఆ భాగానికి అంత మేరకు ఉంటుంది. ఇప్పుడు మీకు సేతుబంధనాసనం, ఇది కొంచెం కష్టమైన ఆసనం చేయడానికి కొంచెం జాగ్రత్తగా సాధన చేయాలి. ముందుగా జాగ్రత్తగా ఒక గురువు దగ్గర ఉండి సాధన చేసి ఇది సులభంగా ఉంటుంది. సేతువు అని అంటే వారధి, అంటే వంతెన. ఈ ఆసనం వేసినప్పుడు శరీరం వంతెన ఆకారాన్ని పోలి ఉంటుంది. అందుకని దీనికి సేతుబంధనాసనం అనే పేరు వచ్చింది. మీకు ఇప్పుడు సేతుబంధనాసనాన్ని చేసి చూపించడం జరుగుతుంది. ఈ ఆసనం సాధన చేయడం వలన శరీరం అంతా కూడా రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. శరీరంలోని అన్ని అవయవాలకు శక్తి లభిస్తుంది. ఆ అన్ని అవయవాలకి ఇది మంచి వ్యాయామకరమైన ఆసనం. ఇది కాలి మడిమలకు, తొడలకు, భుజ కండరాలకు, నడుము భాగానికి, చెస్ట్కి, మెడకు కూడా శక్తినిచ్చే, మొత్తం శరీరానికి ఈ విధంగా శక్తినిచ్చే ఆసనం ఇది. ముఖ్యంగా కాలి తొండరాలకి, తొడ తొడ కండరాలకి, ఉదరానికి మంచి వ్యాయామం. నడుముకి నడుము సన్నబడుతుంది, నడుము దగ్గర ఉన్న కొవ్వు శాతం బాగా సులభంగా తగ్గుతుంది. ఈ ఆసనం సాధన చేయడం వలన బొజ్జ కరుగుతుంది సులభంగా. రాబోయే వీడియోల్లో ఆధ్యాత్మికమైన విషయాలను కూడా చెప్పడం జరుగుతుంది. యోగ యోగపరమైనటువంటి తత్వార్థాన్ని వివరించి చెప్పడం జరుగుతుంది ఆధ్యాత్మికంగా. ఈ ఈ ఆసనాన్ని చేసి చూపించబడుతుంది, చూడండి.
ఈ నేల మీద వెల్లకిలా పండుకోవాలి. చేతులను మడుస్తూ నడుము క్రింది భాగంలో చేర్చాలి. చేతుల సహాయంతో శరీరాన్ని నిదానంగా వీడియోలో చూపించినట్లుగా పైకి ఎత్తాలి. పాదాలు, భుజాలు, మెడ, శిరస్సు భాగాలు మాత్రమే నేలను తాకి ఉంటాయి. ఈ ఆసనం శ్వాసను లోనికి తీసుకుంటూ సాధన చేయాలి. ఈ ఆసనం వలన అపెండిసైటిస్ రాదు, సయాటికా నొప్పులు కూడా నయమవుతాయి, కిడ్నీలకు మంచి ఆరోగ్యం చేకూరుతుంది, గర్భాశయం కూడా మంచి ఇది, ఈ షుగర్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది, ఇన్సులిన్ ఉత్పత్తి బాగా జరుగుతుంది. ఈ ఆసనంలో మీరు ఉండగలిగిన సమయం ఉండండి.